అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. ఆదిశక్తి పలు అవతారాలు ఎత్తి రాక్షస సంహారం చేసింది. అన్ని రూపాలు దాదాపుగా ఉగ్రరూపమే అనేది అందరికీ తెలిసిందే. అటువంటి అటువంటి మాయమ్మ దుర్గమ్మ శాంతి రూపిణిగా ఉన్న దేవాలయం ఎక్కడుందో మీకు తెలుసా? ఆ దేవాలయ విశేషాలు తెలుసుకుందాము ఈ వీడియో ద్వారా. ఇప్పుడు durgadevi అంటేనే రక్కసుల పాలిట సింహస్వప్నం. అలాంటి durgadevi శాంత స్వరూపమే శాంతదుర్గ. శాంతదుర్గ అన్న పేరు పురాణాలలో పెద్దగా ప్రస్తావనకి కనిపించదు. శాంతముని అనే ఋషికి దుర్గామాత దర్శనమిచ్చింది కాబట్టి ఆమెకు శాంతదుర్గ అన్న పేరు స్థిరపడినట్లు ఒక కథ ప్రచారంలో వినిపిస్తుంది. గోవాలోని జనబాహుళ్యంలో మాత్రం శాంతదుర్గ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకసారి శివకేశవుల మధ్య ఘోర యుద్ధం ప్రారంభమయ్యింది. ఆ సమయంలో ఏం చేయాలో తోచక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. కానీ durgadevi మాత్రం వారి ఇరువురు యుద్ధాన్ని ఆపేందుకు చొరవ చూపించింది. ఒక చేత విష్ణుమూర్తిని, ఒక చేత శివుని పట్టుకొని వారి ఇరువురి పోరుని నిలిపింది. ఇదేదో ఈ మధ్య ప్రచారంలోకి వచ్చిన కథ కాదు. దాదాపు ఐదు వందల ఏళ్ల క్రితం శాంతదుర్గ పేరు ప్రతిష్ఠించిన మూర్తులలో కూడా శివకేశవులను శాంతింప చేస్తున్నట్లుగా కనిపించే శాంతదుర్గని ఇక్కడ గమనించవచ్చు. durgadeviని శాంతదుర్గ రూపంలో కొలవడం ఒక్క గోవాలోనే ప్రముఖంగా కనిపిస్తుంది. ఇక్కడ పుట్టలను కూడా శాంతదుర్గకి ప్రతిరూపంగా భావించి పూజించడాన్ని గమనించవచ్చు. ఒకప్పుడు గోవాలోని స్థానిక తెగలవారు సంతేరి అనే గ్రామదేవతను పుట్ట రూపంలో కొలుచుకునేవారని, ఆమె క్రమేపీ శాంతదుర్గగా మారిందన్న విశ్లేషణలు ఉన్నాయి. సంతేరి అయినా శాంతదుర్గ అయినా పేరు ఏదైతేనేం గోవా ప్రజలు మాత్రం ఈ చల్లని తల్లిని నమ్ముకుంటే సకల శుభాలు కలుగుతాయని భావిస్తున్నారు. గోవాలో శాంతదుర్గ పేరుతో చాలా ఆలయాలే ఉన్నా కావేలం గ్రామంలోని ఆలయం మాత్రం అత్యంత ప్రముఖమయ్యింది. ఈ ఆలయంలో మూల విరాట్ తొలుత కోలోసిం అనే గ్రామంలో ఉండేది. అయితే పదిహేను వందల అరవై ఆరులో గోవాను ఆక్రమించుకున్న పోర్చుగీసు వారు కోలోసింలోని ఆలయాన్ని కూల్చివేయడంతో అక్కడ మూల విరాటను కావేలంకు తరలించారు. అలా కావేలంలో ఆలయాన్ని నిర్మించి ఇప్పటికీ నాలుగు వందల యాభై ఏళ్ళు పూర్తయ్యాయి. చూసేందుకు అచ్చు ఐరోపా వాసుల భవంతిలా తోచడం ఈ ఆలయానికి ఉన్న విశేషం. కావేలంలోని శాంతదుర్గను గోవాలోని అనేక కుటుంబాలు తమ ఇలవేల్పుగా పూజించుకుంటూ ఉన్నారు. వారి క్షేమ సమాచారాలను గమనించుకునేందుకు కావేలంలో ఒక సంస్థానాన్ని కూడా ఏర్పాటు చేశారు. గోవా రాజధాని పనాజీ నుంచి కేవలం ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో అందమైన ప్రకృతి మధ్య ఉన్న కేవలం అమ్మవారిని దర్శించుకునేందుకు ఏటా లక్షలాది మంది ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా గోవాకి వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.